హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Straight Information. ఈరోజు వీడియోలో తల్లికి వందనం స్కీమ్ గురించి నిన్న ఒక వీడియో ఆల్రెడీ రిలీజ్ చేశాం కదండి. అందులో ఎప్పుడు లాంచ్ చేస్తారు ఏంటనే విషయాలు, అర్హత ప్రమాణాలు, కొన్ని విషయాలు నేను చెప్పడం జరిగింది. ఈరోజు అప్డేట్ ఏంటంటే, ఎవరైతే అర్హులుగా గుర్తించబడ్డారో వాళ్ళందరికీ అనేవి నిధులు అనేవి ఆల్రెడీ జమ కాబడుతున్నాయండి. వాళ్ళకి ఆల్రెడీ ఆ డీబీటీ ప్రాసెస్ అనేది మొదలైంది, ఆల్రెడీ క్రెడిట్ కూడా అవుతున్నాయి. తర్వాత ఎవరైతే ఇనెలిజిబుల్గా ఉన్నారో, ఎలిజిబుల్, ఇనెలిజిబుల్ ఈ రెండు కూడా సచివాలయంలో డిస్ప్లే చేయడం జరిగిందండి. ఇనెలిజిబుల్గా ఎవరైతే గుర్తించారో వాళ్ళందరూ కూడా గ్రీవెన్స్ పెట్టుకోవడానికి ప్రభుత్వం వారు అయితే అవకాశం ఇవ్వడం అయితే జరిగింది. అది ఎలా పెట్టుకోవాలంటే, మీరు సచివాలయం కాంటాక్ట్ అయ్యి మీ పేరు ఏదైతే ఉందో పేరు చెక్ చేసుకుని రిమార్క్స్ కూడా వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఎందువల్ల ఇనెలిజిబుల్ అయిందని రిమార్క్స్ వాళ్ళు ఇవ్వడం జరిగిందండి. దా ఆ అర్హత ప్రమాణానికి లోబడి కానీ మీరు ఉండి ఆ రిమార్క్స్లో ఏమైనా తప్పుగా ఏమైనా ఉంటే దానికి సంబంధించి పత్రాలు, ఆధారాలు కరెక్ట్గా చూపిస్తే వాళ్ళు సంబంధించిన సెక్రటరీ దానికి సంబంధించి గ్రీవెన్స్ అనేది రైజ్ చేస్తారండి. రైజ్ చేసిన తర్వాత అది వెరిఫికేషన్కి వెళ్తుంది. వెరిఫికేషన్లో ట్రూ అని తేలితే మీరు ఎలిజిబుల్ కింద మీ అప్లికేషన్ అనేది పరిగణిస్తారండి. ఈ ఈ గ్రీవెన్స్ అనేది పన్నెండో తారీఖు నుంచి ఇరవై తారీఖు వరకు తీసుకుంటారు. ఈ ఇరవై తారీఖు పూర్తి అయిన తర్వాత ఇరవై ఒకటి నుంచి ఇరవై ఎనిమిది వరకు మీరు ఏదైతే మనం ఏదైతే గ్రీవెన్సెస్ పెట్టుకున్నామో ఈ గ్రీవెన్సెస్ అన్ని వెరిఫై చేసి స్క్రూటినీ చేసి అందులో ఎలిజిబుల్ కాదని వాళ్ళు తేల్చి తుది లిస్ట్ అనేది తయారు చేస్తారండి. అలాగే ఒకటో తరగతికి ఇంటర్మీడియట్లో మొదటి సంవత్సరం చదువుతున్న పిల్లలకి సంబంధించి కూడా డేటా తయారు చేస్తారు. ఈ రెండు లిస్టులు కలిపి ముప్పయో తారీఖున ఫైనల్ లిస్ట్గా మళ్ళీ చూపించడం జరుగుతుందండి. ఎప్పుడైతే ఎవరైతే ఈ అర్హులుగా గుర్తిస్తారో వీళ్ళందరికీ కూడా రెండోసారి జూలై ఐదో తారీఖున నిధులు అనేది జమ చేస్తారండి. వీళ్ళందరికీ జూలై ఐదు నుంచి వాళ్ళ తల్లి యొక్క ఖాతాలో నిధులను జమ కాబడతాయండి. ఇందులో మరీ ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇది ప్యూర్లీ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అకాడమీకి సంబంధించి, అకాడమిక్ ఇయర్కి సంబంధించి నిధులను జమ చేస్తున్నారండి. ఇది జీరో పర్సెంటేజ్ అటెండెన్స్తో మీకు పరిగణలోకి తీసుకున్నారు. తర్వాత ఇరవై ఆరు ఇరవై ఏడుకి సంబంధించి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అటెండెన్స్, అంటే ఇప్పుడు ఈ ఇయర్ మాత్రం కంపల్సరీగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అటెండెన్స్ అనేది ఉండాలని చెప్పడం అయితే జరిగిందండి. చాలామంది ఏమడుగుతున్నారంటే, ఒకటో తరగతిలో మా పాపను జాయిన్ చేసాము, అలాగే ఇంటర్ మొదటి సంవత్సరంలో మా పాపను జాయిన్ చేసాము, వాళ్ళ పేర్లు ఇంకా రాలేదని చెప్తున్నారు. వాటి కోసమే ఈ అడ్మిషన్స్ ప్రక్రియ పూర్తయిన తర్వాత మీకు మీ లిస్ట్ అనేది అందులో యాడ్ అవ్వడం జరుగుతుంది. అప్పుడు అప్పుడు మీరు అర్హులుగా ఉండుంటే మీ పేరు కూడా యాడ్ అయ్యి వీళ్ళందరికీ కూడా ఫైనల్గా అమౌంట్ అనేది జమ చేస్తారండి. ఇది అలాగే ఈ మనకి ఏదైతే సచివాలయంలో ఎలిజిబుల్, ఇన్ఎలిజిబుల్ లిస్ట్ అనేది డిస్ప్లే చేశారో, ఎలిజిబుల్ లిస్ట్లోనే ఎన్పిసిఐ అనేది యాక్టివ్లో ఉందా ఇన్యాక్టివ్లో ఉందా అనే విషయాన్ని కూడా వాళ్ళు పొందుపరిచారండి. ఒకవేళ ఇన్యాక్టివ్లో ఉంటే ఏం చేయాలి, మీ అప్లికేషన్ మీ అకౌంట్ అనేది యాక్టివ్లో ఉందా ఇన్యాక్టివ్లో ఉన్న విషయాన్ని నేను ప్రీవియస్ వీడియో చెప్పడం జరిగింది. ఒకవేళ ఏమైనా డౌట్ ఉంటే ఆ వీడియో కూడా ఒకసారి చూడండి, నేను డిస్క్రిప్షన్లో ఆ వీడియో ఇవ్వడం జరుగుతుంది, చూసి కన్ఫర్మ్ చేసుకోండి. ఒకవేళ ఇన్యాక్టివ్ ఉంటే సంబంధించిన బ్యాంక్ వెళ్ళి అప్లికేషన్ ఇచ్చి మీ అప్లికేషన్ మీ ఏదైతే అకౌంట్ ఉందో దాన్ని యాక్టివ్లో అయితే పెట్టుకోండి, ఓకేనండి. అలాగే ఎలిజిబుల్ లిస్ట్లోని ఇన్ఎలిజిబుల్ లిస్ట్లో రెండింటిలో కూడా పేర్లు లేని అని కూడా చాలామంది వస్తున్నారండి. దానికి సంబంధించి కూడా గ్రీవెన్స్ రైజ్ చేసుకోవడం కోసం త్వరలో ఆప్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ ఆప్షన్ ఇచ్చినప్పుడు నేను మీకు తెలియపరుస్తానండి. అప్పుడు మీరు దానికి సంబంధించి గ్రీవెన్స్ పెట్టుకుంటే మీ పేరు కూడా యాడ్ అవుతుందండి.
ఈ గ్రీవెన్స్కి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేనైతే రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఓకేనండి. అంటే ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం please like, share and subscribe. Thank you అండి.